హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడు నేను ఒక స్కీమ్ గురించి చెప్పాలని వచ్చాను. N F B S National Family Benefit Scheme అండి. ఇది జాతీయ కుటుంబ ప్రయోజన పథకం. ఈ స్కీమ్ ఈ స్కీమ్ ద్వారా మనం ఇరవై వేల రూపాయలు అనేది పొందొచ్చు ఆర్థిక సహాయంగా. ఈ స్కీమ్ ఏంటి, ఈ స్కీమ్ ఎవరు అప్లై చేసుకోవాలి, ఎక్కడ అప్లై చేసుకోవాలి, దీనికి ఎవరు అర్హులు అనేసి ఈ స్కీమ్లో గురించి మనం తెలుసుకున్నాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, నచ్చినట్లయితే లైక్ కూడా చేయండి, కొంతమందికి యూజ్ అవుతుంది కదా. ఎన్ఎఫ్పిఎస్ పథకం ఎవరికి అప్లై చేయాలి, ఎలా అప్లై చేయాలి, అర్హతలు ఏంటి, అవసరమైన పత్రాలు ఏంటి, కుటుంబ సభ్యునికి అవసరమైన పత్రాలు ఏంటి, తనకి ఎలా డబ్బులు అనేది చేరుతుంది అనేసి చాలా డౌట్లు అయితే ఉన్నాయి కదా. ఆ డౌట్లన్నీ ఇప్పుడు మాట్లాడుకుందామండి. ఇది వచ్చి మనకు దిగువ మధ్యతరగతి కుటుంబం చెందిన వారికి ఈ పథకం అనేది అప్లై అవుతుంది. ఈ దీనికి ఏమేమి కావాలి మీకు, ఎలా, దీనికి ఏజ్ లిమిట్ ఎంత అని చాలా ఉన్నాయి కాబట్టి జీవనోపాధిదారుడు ఎవరైతే ఉన్నారో మరణం, అతను మరణించిన తర్వాత లేదా అతను ఆమె ఎవరైతే మరణించారో వాళ్ళిద్దరూ పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ వయసు మరియు అరవై సంవత్సరాల కంటే తక్కువ వయసు జరిగిన జరిగి ఉండాలన్నమాట. వాళ్ళకి అంత వయసు ఉన్నప్పుడు మాత్రమే ఇది ఈ స్కీమ్ అనేది వారికి వర్తిస్తుంది. దీనివల్ల మనకు ప్రయోజనాలు ఏంటి అంటే ఇరవై వేల రూపాయలు మరణించిన వారి కుటుంబంలో, అంటే వాళ్ళు పేదవాళ్ళు కాబట్టి మరణించిన వారి పేద కుటుంబం వాళ్ళకి సంబంధించిన వాళ్ళకి ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఒకేసారి అందుతుంది. ఒకేసారి ఆ కుటుంబానికి ఇది దీన్ని అందిస్తారనమాట. ఎవరికి ఎవరు అంటే మరణించిన వ్యక్తికి అర్హత ఏంటి? ఇప్పుడు మరణించిన వ్యక్తి ఉంటాడు కదా, ఆ కుటుంబంలో జీవనోపాధి పొందే వ్యక్తి మరణించి మరణించిన ప్రతి కేసుకి అంటే ఎవరైనా సరే ఎవ్వరు మరణించినా కూడా అది వస్తుందన్నమాట. అర్హతలు: దరఖాస్తుదారుడు ఎవరైతే ఉంటారో వా ఆయన భారతదేశ పౌరుడై ఉండాలి. దరఖాస్తుదారుడు కుటుంబం దారిద్ర్య రేఖకి అంటే బీపీఎల్ కార్డు అనేది వాళ్ళకి చెంది ఉండాలి. ఆ కుటుంబంలో పద్దెనిమిది సంవత్సరాల కంటే ఎక్కువ వయసు, అరవై సంవత్సరాల కంటే తక్కువ వయసు ఉండాలన్నమాట. దరఖాస్తుదారుడు కుటుంబానికి తదుపరి ప్రాథమిక సంపాద పరుడై ఉండాలి, అంటే తర్వాత ఆయన సంపాదించేవాడై ఉండాలన్నమాట. ఎవరైతే మరణించిన వ్యక్తి ఉన్నారు కదా, ఆ మరణించిన వ్యక్తి ఎవరైతే ఉన్నారో అతని యొక్క మరణ ధృవీకరణ పత్రం అనేది కంపల్సరీగా కావాలి.
గుర్తింపు చిరునామా అనేది కావాలి, చిరునామా రుజువు కావాలి, తన యొక్క రేషన్ కార్డు కావాలి, తన యొక్క కుటుంబ ఐడి అంటే ఫ్యామిలీ మెంబర్ సర్టిఫికేటు అలాంటివి కావాలన్నమాట. ఎవరైతే సహాయం చేయాలనుకుంటున్నారు కదా, ఇప్పుడు మనం గవర్నమెంట్ సహాయం చేయాలనుకుంటుంది కదా, ఆ అతనైతే గుర్తింపు రుజువు కార్డు, చిరునామా కార్డు కావాలి. తన యొక్క వయసు ఎంత, తన వయసు అనేది అది కంపల్సరీ కావాలి. కుటుంబ ఐడి అంటే రేషన్ కార్డు అనేది కంపల్సరీ కావాలి. బ్యాంక్కి ఆధార్కి లింక్ అయిన ఒక బ్యాంక్ అకౌంట్ అనేది వాళ్ళకి కావాలి. ఎందుకంటే డైరెక్ట్గా అమౌంట్ అనేది వాళ్ళ అకౌంట్లో పడుతుంది. ఎవరైతే ఉంటారో వాళ్ళ అకౌంట్లో పడుతుంది. సహాయం ఎవరికైతే అందించాలో వారి అకౌంట్లో పడుతుంది కాబట్టి బ్యాంక్కి ఆధార్ లింక్ అనేది చేయించుకో ఉండాలి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో ఒకటి వాళ్ళు తీసుకురావాలన్నమాట. ఈ విధంగా ఇన్ని డాక్యుమెంట్స్ అనేది వాళ్ళ దగ్గర కానీ పెట్టుకో ఉంటే వాళ్ళు ఈ ఖచ్చితంగా ఈ స్కీమ్కి అప్లై చేసుకోవచ్చు. ఓకే, ఇంకేమైనా డౌట్లు ఉంటే మీరు కామెంట్. ఈ ఇన్ఫర్మేషన్ ఎవరికైనా యూజ్ అవుతుందంటే ప్లీజ్ షేర్ చేయండి. ఎవరైనా అప్లై చేసుకోవాలని అనుకుంటే వాళ్ళు ఖచ్చితంగా అప్లై చేసుకుంటారు. మనం ఎవరో ఒకరికి హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాం. ప్లీజ్ హెల్ప్ షేర్ చేయండి. Thanks for watching.